బాబోయ్ ఆకలి దంచేస్తుంది, కడుపులో డైనోసార్లు పరిగెడుతున్నట్టున్నాయి అంటూ రెండు ప్లేట్లలో అన్నం పెట్టుకుని తీసుకుని వస్తాడు ధీరజ్. తిందాం రా ప్రేమ అని ధీరజ్ అంటే నాకొద్దు అని అంటుంది ప్రేమ. ఏంటి ఉదయం నుంచి ఏమీ తినలేదు, బాగా ఆకలిగా ఉంటుంది, అన్నం వద్దంటావేంటి, రా తిందాం అని అంటాడు ధీరజ్. నువ్వేం నాపై జాలి చూపించక్కర్లేదు అని అంటుంది ప్రేమ. ఏ జాలేంటి, జాలి అంటావేంటి అని అంటాడు ధీరజ్. మరి జాలి కాకపోతే ఏమంటారు దాన్ని, ప్రేమంటారా చెప్పు, దీన్ని జాలి అంటారా ప్రేమ అంటారా అని గుచ్చి గుచ్చి అడుగుతుంది ప్రేమ. ఇక ఆ మాటకి ధీరజ్ మౌనంగా ఉండిపోతాడు. దాంతో ప్రేమ, ఒకప్పుడు నా ప్రపంచం వేరు, నాకు ఏదైనా కష్టం వస్తే నేను చెప్పకుండానే అర్థం చేసుకునే వాళ్ళు నా చుట్టూ చాలామంది ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు నా ప్రపంచం వేరు, చెప్పుకోవడానికి ఎవరూ లేరు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ప్రేమ. ఏ ఎవరూ లేకపోవడం ఏంటి, నీకు నేను లేనా అని అంటాడు ధీరజ్. నేను అదే అనుకున్నానురా, నాకు కన్నీళ్లు వస్తే తుడవడానికి కాదు, కన్నీళ్లు రాకుండా చూసుకుంటావు అని అనుకున్నాను. నాకు ఎవరున్నా లేకపోయినా పర్లేదు, నాకు నా ధీరజ్ ఉన్నాడు అని అనుకున్నా. కానీ నా కష్టాన్ని చెప్పుకోవడానికి వచ్చినప్పుడు చిరాకు పడ్డావు తప్ప నా మనసుని అర్థం చేసుకోలేదు. అన్నిటికంటే నాకు భరించలేని బాధని కలిగించింది ఏంటో తెలుసా? ఆ కళ్యాణ్ గాడు నన్ను మోసం చేశాడని నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు తప్ప అంతకు మించి మన మధ్య ఏమీ లేదా అన్నప్పుడు నువ్వు మౌనంగానే ఉన్నావు. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే సంతోషంగా ఉండేవాడు అనే భావన నీ మనసులో ఉందా అని అడిగినప్పుడు కూడా మౌనంతోనే సమాధానమిచ్చావు. నీ మనసులో నా మీద అలాంటి భావనే ఉన్నప్పుడు నా బాధను నీతో ఎలా పంచుకోగలను? అత్తారింట్లో ఉన్న ఆడపిల్లకి ఏదైనా బాధ కలిగితే పుట్టిల్లే గుర్తొస్తుంది, కానీ నాకు పుట్టిల్లు లేదు. పేరుకు మాత్రమే మనది మూడు ముళ్ళ బంధం తప్ప మనసులో బాధను చెప్పుకోవడానికి భర్త అనే బంధం లేదు. నా కన్నీళ్లని నేనే దిగమింగుకోవాలి, నా బాధని నేనే భరించాలి. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే నరకం ఇంకేముంటుంది అంటూ ఏడుస్తూ బయటకు వెళ్ళిపోతుంది ప్రేమ. ప్రేమ, నేను నిన్ను బాధ పెట్టానని అర్థమవుతుంది, నేను నిన్ను అర్థం చేసుకోలేదనే నువ్వు బాధపడుతున్నావు. కానీ కళ్యాణ్ అనే ఆలోచనని నీకు శాశ్వతంగా ఎలా దూరం చేయాలి అని నేను ఆలోచిస్తున్నాను. ఈ కన్నీళ్లను ఇక్కడితో ఆపేయాలని చూస్తున్నా, అది నీకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నాకు రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం, రెండు ఆ కళ్యాణ్ గాడి దగ్గర ఉన్న నీ ప్రేమ గుర్తుల్ని చెరిపేయడం. లేదంటే వాడు నిన్ను మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తాడు, భయపడతాడు అంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు ధీరజ్. ఇక ఆ తరువాత ప్రేమ పక్కన కూర్చుని ప్రేమ తిను అన్నం అంటూ బ్రతిమలాడుతూ ఉన్నా గానీ ప్రేమ మాత్రం వినిపించుకోదు. ఇక మరోవైపు సాగర్ నర్మదాకి ప్రమోషన్ వచ్చిందని మల్లెపూలు తీసుకువస్తాడు. దాంతో నర్మదా, నానా బంగారం, భార్యకి ప్రమోషన్ వస్తే ఏ భర్త అయినా గిఫ్ట్గా ఏ చీరో గ్రీటింగ్ కార్డో ఇస్తారు. మల్లెపూలు తీసుకుని వచ్చావేంట్రా సామి, నీకు మల్లెపూలు తప్ప ఇంకేం గుర్తుకురావా అని ఓ చిన్న నవ్వు నవ్వుతుంది నర్మదా. దాంతో సాగర్, చూడు my dear darling, భర్త మనసులోని ప్రేమని భార్యకి చెప్పడానికి మల్లెపూలు కంటే గొప్ప సాధనం మరొకటి లేదు. మల్లెపూల నుంచి వచ్చే వాసన స్వర్గం నుంచి వచ్చే సుగంధం అని అంటారు అంటూ మల్లెపూలు వాసన చూస్తూ కవిత్వాంతో నర్మదాని తెగ పొగిడేస్తాడు సాగర్. ఇక అప్పుడు నర్మదా, సాగర్, ఇంతకు ముందు నువ్వు మల్లెపూలు అమ్మడం గాని మల్లెపూల తోటలో పనిచేసావా ఏంటి అని అంటూ ఉంటుంది. అదేంటి నర్మదా అంత మాట అన్నావు అని సాగర్ అంటే, మరి మల్లెపూలు రీసెర్చ్ చేసినట్లుగా అంతలా చెప్తుంటేను అని అంటుంది నర్మద. దాంతో సాగర్ బుంగమూతి పెడతాడు. సర్లేండి శ్రీవారు అంటూ కొంటిగా చూసి నర్మద, అంత ప్రేమగా నా కోసం మల్లెపూలు తెచ్చావు కదా, అంతే ప్రేమగా నా తలలో పెట్టు అంటూ వెనక్కి తిరుగుతుంది. దాంతో సాగర్ తను తీసుకొచ్చిన మల్లెపూల్ని నర్మదాకి పెడతాడు. నర్మదా, నీకు ప్రమోషన్ వచ్చిందని మల్లెపూలు గిఫ్ట్ తెచ్చి తలలో పెట్టాను. నీకు ప్రమోషన్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది నర్మదా. ఇంట్లో బయట నీకు గౌరవం పెరగడం చాలా హ్యాపీగా ఉందని అంటాడు సాగర్. దాంతో నర్మదా సాగర్తో, నువ్వు నా గురించి కోరినట్లే నేను నీ గురించి కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా పుట్టింట్లో నీకు గౌరవం దక్కాలని కోరుకుంటున్నా అని అంటుంది. దాంతో సాగర్ త్వరలోనే గవర్నమెంట్ జాబ్ కొడతా, మనల్ని గవర్నమెంట్ భార్యాభర్తలు అని పిలుస్తారని అంటారు. దాంతో నర్మదా సంతోషంతో సాగర్ని హగ్ చేసుకుంటుంది. ఇక మరోవైపు చందు తన రూమ్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక వల్లి వస్తుంది. ఇక అటు ఇటు తిరుగుతూ తనని పట్టించుకోవట్లేదని ఏడుస్తూ ఉంటుంది. దాంతో చందు, ఏ ఎందుకు ఏడుస్తున్నావే అని అడుగుతాడు. నువ్వే నా బాధలో తోడు ఉంటావని అనుకున్నాను, కానీ నువ్వే నా బాధ అయితే నేనేమైపోవాలి బావా? డబ్బుల విషయంలో నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. మా వాళ్ళు చేసిన దానికి నేనేం చెయ్యను బావా? చెయ్యని తప్పుకి నన్ను శిక్షిస్తే ఎలా తట్టుకునేది? నువ్వు నాతో మాట్లాడకుండా దూరం పెడితే నా ప్రాణం పోతుంది బావా. నాతో మాట్లాడకుండా దూరం పెడితే నువ్వు ఏమైపోతావా అని చచ్చేంత భయం వేసింది తెలుసా? అనుకోకుండా మా వాళ్ళ ఆస్తులు పోయాయి. దానికి బాధ్యుల్ని నేను కాదు కదా. దాన్ని అర్థం చేసుకోకుండా ఈ అమాయకురాల్ని ఇంతలా బాధ పెట్టడం నీకు ధర్మమా చెప్పు? నీపై ఉన్న ప్రేమ నిజం బాబా. నువ్వు లేకపోతే నేను బతకలేను. నువ్వు కొట్టు తిట్టు భరిస్తాను, అంతే తప్ప నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటే మాత్రం నేను బతకలేను బావా అని బోరుని ఏడ్చేస్తుంది శ్రీవల్లి. దాంతో చందు చెలించిపోయి ఇంకెప్పుడు నిన్ను బాధపెట్టను వల్లి అని దగ్గరికి తీసుకుంటాడు. వల్లిని హగ్ చేసుకుంటాడు. ఇక వల్లి సంతోషంతో ఉంటుంది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది బావా, ప్రాణం తిరిగొచ్చినట్టు ఉంది, చాలా ఆనందంగా ఉంది. నువ్వు వర్క్ చేసుకుంటున్నావు కదా, చేసుకో బావా అంటూ చందు ముందే కూర్చుని అలా చూస్తూ ఉంటుంది. నాకు కాస్త టైం పడుతుందిలే, నువ్వు పడుకో అని చందు అంటే, పర్లేదు బావా, నేను కాసేపు అలా చూస్తూ ఉంటా అని అంటుంది వల్లి. హమ్మయ్య, నా మొగుడు మళ్ళీ నా దారిలోకి వచ్చేశాడు. మా ఆయన రూపంలో నాకు మళ్ళీ బలం వచ్చింది. ఇక ఆ ప్రేమ నర్మదాల భరతం పడతాను, ముందు ఆ ప్రేమ దగ్గర నుంచి నరుక్కొస్తాను అని అనుకుంటుంది శ్రీవల్లి. మొన్నటి నుంచి ప్రేమ ఎందుకో గాని చాలా కంగారుగా ఉంది. ఏంటో ఫోటోలు కూడా దాస్తుంది. అవేంటో బయటికి వస్తే ప్రేమని ఒక భరతం పట్టొచ్చు, దాని అంతు చూడొచ్చు, తర్వాత ఆ నర్మదా పని చూడొచ్చు అని వల్లి మనసులో అనుకుంటూ సంబరపడిపోతూ ఉంటుంది.